మేర్ని మేర్ని తమాషా అంటావా?
వీడియోండి.
ఏం మాడతావు? అందరు మేయర్ కానీ తమాషా అంట.
నవ్వుతారండి, నవ్వుతారండి వాళ్ళు. పోలీసులండి, ఎవరికైనా పొందండి.
నవ్వుతారు నవ్వుతారు. నీకే ఎగతాళా?
నవ్వుతలా సార్, నవ్వుతలా.
జమంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగతాళా?
బయట బయట
భయం లేదా? నీ ఇష్టం వచ్చిన చట్టం నీ చేతులు తీసుకుంటారా?
ఎవరికి లేదండి.
రోజు స్టేషన్కి వస్తాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారని సీట్ రావట్లేదు, వస్తే ఎందుకంటే నేను
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు?
వచ్చాను వచ్చాను నాగర్ సార్, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయండి, వచ్చాను.
రాలేదైనా పెట్టుకోండి, పోనీ పెట్టుకోండి.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నావు ఎందుకు కూడా లేకుండా అబద్ధం ఆడతారు. సిసి ఫుటేజ్ చేయండి.
బాబు నువ్వు పక్కన
ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడు అని మాట్లాడతారు.
సార్ నమస్తే సార్. కొద్ది గంట బయటికి రండి అమ్మా.
దీని మాత్రం ఎవడు పడితే ఆయన ఎంత మాట పడితే అంత మాట పనేయచ్చు.
బాబా స్పెషల్ బయట పిలవండి.
మే మేరా గీరా అని ఏమన్నా చూడక్కర్లా.
ఎవరన్నా తెలియదు అక్కడి నుంచి మల్లెలో తెచ్చుకున్న మాట నన్ను మాట నవ్వుతూ ఉంటే ఎలా
అదే మీరా మీరా మీరా
కొద్దిగా మీరంతా బయట
ఉంటుందండి?
మీరు ఆర్పే
ఉండండి
కరెక్ట్ ఎటకారంగా ఉందండి, ఎటకారంగా ఉందండి.
ఆర్పే మీరేమో ఆర్పే టౌన్ సిఐ ఎవరికి మీకు ఎటకారంగా ఉంది
బాబు,
ఆగేనండి.
అసలు? వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది.
ప్లీజ్.
ఎవరికి ఎటకారంగా ఉంది?
పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
అన్నా నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయా?
Sir sir
నువ్వేం చేస్తావు? అర్థం పత్తలేదు నీకు.
మీ బ్యాచ్మేట్ మీరే అంటున్నారు.
మేయర్ గారు అన్నారు ఇక్కడ పారిపోయామని, ఫోన్ పెట్టుకుని వెళ్ళిపోతున్నాం అంటారు.
ఎవరన్నారు?
నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
దమ్ముగా మీరు మాట్లాడండి. చెప్పేదంటే దమ్ముగా చెప్పండి. నడుచుకుంటే వెళ్ళిపోవాలని అన్నాడు, పారిపోయాడు. మేర్ని మేర్ని తమాషా అంటావా?
వీడియోండి.
ఏం మాడతావు? అందరు మేయర్ కానీ తమాషా అంట.
నవ్వుతారండి, నవ్వుతారండి వాళ్ళు. పోలీసులండి, ఎవరికైనా పొందండి.
నవ్వుతారు నవ్వుతారు. నీకే ఎగతాళా?
నవ్వుతలా సార్, నవ్వుతలా.
జమంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగతాళా?
బయట బయట
భయం లేదా? నీ ఇష్టం వచ్చిన చట్టం నీ చేతులు తీసుకుంటారా?
ఎవరికి లేదండి.
రోజు స్టేషన్కి వస్తాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారని సీట్ రావట్లేదు, వస్తే ఎందుకంటే నేను
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు?
వచ్చాను వచ్చాను నాగర్ సార్, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయండి, వచ్చాను.
రాలేదైనా పెట్టుకోండి, పోనీ పెట్టుకోండి.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నావు ఎందుకు కూడా లేకుండా అబద్ధం ఆడతారు. సిసి ఫుటేజ్ చేయండి.
బాబు నువ్వు పక్కన
ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడు అని మాట్లాడతారు.
సార్ నమస్తే సార్. కొద్ది గంట బయటికి రండి అమ్మా.
దీని మాత్రం ఎవడు పడితే ఆయన ఎంత మాట పడితే అంత మాట పనేయచ్చు.
బాబా స్పెషల్ బయట పిలవండి.
మే మేరా గీరా అని ఏమన్నా చూడక్కర్లా.
ఎవరన్నా తెలియదు అక్కడి నుంచి మల్లెలో తెచ్చుకున్న మాట నన్ను మాట నవ్వుతూ ఉంటే ఎలా
అదే మీరా మీరా మీరా
కొద్దిగా మీరంతా
ఉంటుందండి?
మీరు ఆర్పే
బయట ఉండండి
కరెక్ట్ ఎటకారంగా ఉందండి, ఎటకారంగా ఉందండి.
ఆర్పే మీరేమో ఆర్పే టౌన్ సిఐ ఎవరికి మీకు ఎటకారంగా ఉంది
బాబు,
ఆగేనండి.
అసలు? వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది.
ప్లీజ్.
ఎవరికి ఎటకారంగా ఉంది?
పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
అన్నా నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయా?
Sir sir
నువ్వేం చేస్తావు? అర్థం పత్తలేదు నీకు.
మీ బ్యాచ్మేట్ మీరే అంటున్నారు.
మేయర్ గారు అన్నారు ఇక్కడ పారిపోయామని, ఫోన్ పెట్టుకుని వెళ్ళిపోతున్నాం అంటారు.
ఎవరన్నారు?
నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
దమ్ముగా మీరు మాట్లాడండి. చెప్పేదంటే దమ్ముగా చెప్పండి. నడుచుకుంటే వెళ్ళిపోవాలని అన్నాడు, పారిపోయాడు అన్నాడా?
నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
ఎవడన్నాడు పారిపోయాడని?
పేరు పెట్టి చూపించండి మీరు.
మేయర్తో చూపిస్తా. మేయర్తో తమాషా అంటావా?
సార్ బాగోదు సార్ మీకు.
ఏ నీకు బాగుందా? మేయర్ నీకు బాగుందా?
తప్ప.
మేయర్ని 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 తమాషా అంటావా?
వీడియో వీడియో వీడియోండి.
ఏం మాడతావు? బందర్ మేయర్.
నవ్వుతారండి, నవ్వుతున్నారండి వాళ్ళు.
తమాషా అంట.
పోలీసులు ఎక్కడ ఉందండి?
నవ్వుతాడు నవ్వుతాడు, నీకే ఎగతాళా?
నవ్వుతలా సార్, నవ్వుతలా.
జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగతాళా?
బయట బయటకు వెళ్ళండి.
భయం లేదా?
ఎవరికి లేదండి,
మీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తున్నాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు స్టేషన్ రావట్లేదు, వస్తే ఎందుకంటే
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు?
వచ్చాను వచ్చాను నాగరి సార్, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయండి, వచ్చాను.
రాలేదంట. పెట్టుకోండి పోనీ, పెట్టుకోండి
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాను కూడా లేకపోతే అబద్ధం ఆడతారు. సీసీ ఫుటేజ్ తీయండి.
బాబు, నువ్వు పక్కెళ్ళు.
ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
సార్ నమస్తే సార్. బాబు
ఎవరికి మీకు ఎటకారంగా ఉంది అసలు?
అలాగేనండి.
వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది,
ప్లీజ్.
ఎవరు కట్టుకారంగా ఉందండి?
పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
అన్నా నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయా
సార్ సార్.
పెట్టాలి కదా, రేపు ఒంటి గంట లోపల పెట్టాల్సిందే కదా.
బాబు, మిగతా బయటికి వెళ్ళి పంపించేసేయండి బాబు.
లేదా పన్నెండు పన్నెండు లోపల పెట్టాల్సిందే కదా.
బాబు దయచేసి వెళ్ళిపోండి బాబు.
అంటే ఉండి పని ఏమవుతుంది?
బాబు
మ్యాజిస్ట్రేట్ ఇంటికి తీసుకెళ్ళాలి కదా.
వచ్చే వచ్చేస్తారు, మీరు వచ్చేయండి, పంపించేద్దాం, వచ్చేస్తారు, వస్తున్నారు వస్తున్నారులే,
ఏమవుతుంది కొంచెం ఇబ్బంది ఏముంది?
వచ్చేస్తున్నారు.
ఇప్పుడు సుబ్బన భయపడేవాడికి ఇవన్నీ.
భయపడాడు సార్, కూర్చోవడం కాదుగా.
సోమవారం కంటే సోమవారం హైకోర్టుకి వేసుకుందాం, ఏముంది ఇబ్బంది?
ఎక్కడయ్యా?
సోమవారం హైకోర్టుకి వేసుకుందాం,
ఎందుకు అక్కడ ఎందుకు నువ్వు ఇట్రా
సోమవారం హైకోర్టుకి వేసుకుందాం.
నన్ను పారిపోయామని కామెంట్ చేస్తున్నారు వాళ్ళు.
మీరు అంటున్నారు,
మేయర్ గారు అంటున్నారు ఇక్కడ వాళ్ళు పారిపోయామని, ఫోన్ అడుగుతున్నా వెళ్ళిపోతున్నాం అంటారు వాళ్ళు.
పారిపోయి సార్ సార్ మీరు
ఎవరన్నారు? దమ్ముగా మీరు మాట్లాడండి, చెప్పేదంటే దమ్ముగా చెప్పండి.
వెళ్ళిపోతామంట.
నడుచు నడుచుకుంటూ వెళ్తారని చెప్పాను నేను, పారిపోతాను
నడుచుకుంటే వెళ్ళిపోతున్నాడు అన్నాడు, పారిపోయాడు అన్నాడా? ఎవడన్నాడు పారిపోయాడు అని?
అలాగే ఉంటాయండి మాటలు.
ఏమన్నా మీరు ఉన్నారు కదా, పారిపోయాడు అన్నారా?
మీడియా ఉన్నారు, రికార్డ్ అయింది కదా, చెప్పండి.
నడుచు నడుచుకుంటూ వెళ్ళారు అన్నాడు.
మీకు వచ్చేసరికి మీరు అనొచ్చు మమ్మల్ని.
ఆ మీరు ఏమన్నారు?
పారిపోతాను అన్నాను సార్, నడుచుకుంటూ వెళ్తారని
నడుచుకుంటూ వెళ్ళిపోతున్నానంటే
మీరు చూచొచ్చు చూచొచ్చు అని చూపించారండి బెదిరించి మిమ్మల్ని.
చెప్పాము.
మేయర్ని మీ ఇష్టం వచ్చినట్టు తమాషాలు అంటారా?
ఎవరండి మేయర్ అక్కడ? కర్నూలు వచ్చింది మాట, కర్నూలు వచ్చింది మాట.
ఎవరు
ఎవరు మేయర్ అన్నారు? ఎవరు తెలుసండి అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు.
తెలవదులే, తెలవదులే తెలవదులే, ఏం పర్లేదు, తెలిసే రోజు వచ్చాడు.
వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది.
ఆయన వచ్చేస్తారు.
కంగారు ఎందుకు?
సర్లేండి బాబు, మీరు ఏం చేస్తారు చేయండి.
కంగారు నువ్వేమో కాదు, మమ్మల్ని ఏమైనా ఊరేస్తారా?
మా ఆయన ఊరేస్తారేమో అంతేనా? మీరు వేస్తారండి? మీరు వేస్తారా? మీరు మీరు వచ్చిన తర్వాత నెక్స్ట్ కాదండి, మీరు బెదిరించేది అంతే కదా, ఫస్ట్ నుంచి బెదిరిస్తారు మీరు.
సుబ్బన్న సుబ్బన్న ఊరేస్తావా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? ఇప్పుడేమైనా ఊరేయగలవా?
ఎవరో చేయండి. ఎవడు
ఏం ఊరే నీ చేతనైతే ఊరే.
అన్నా
సుబ్బన్న నువ్వేం చేయగలవు? ఏం ఊరేస్తావేంటి? ఏం చేయగలవు అంట?
అవునా?
ఊరే ఊరేయగలవా? వారం రోజులు సోమవారం దాకా జైల్లో పెడతావు. అంతకుమించి చేసేది ఏమన్నా సబ్ జైల్లో పెట్టగలవు. అంతకుమించి చేయగలిగేది ఏమన్నా? ఊరేస్తారా? ఊరేసేస్తారు. చేతోడు ఊరేసి మీరు ఈ పాటికి మొత్తం బందర్లో వైసీపీ అందరం ఊరేసేవాడు, రాష్ట్రంలో వాళ్ళందరినీ. మీకు ఊరేసే అధికారం ఉంటే అంటే పోయి కోర్టులు ఏమనమంటే కనుక
అలాగే అలాగే.
అదేదో ఆనెస్ట్ గా మీరు ఇస్తేనే ఎంతమంది నోటీసులు ఇచ్చారు
ఆయన ఆయన ఏదో దాన్ని అంటే మనం పోలీసులు గౌరవించాలి.
కాదండి, ఆల్రెడీ వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళకి ఐడియా ఉంది, వాళ్ళు వచ్చేస్తారు.
కాదు సార్, ఎంతమందిని మీరు
వాళ్ళు ఇచ్చారు కదండి, వాళ్ళు ఇచ్చారు కదా, అలాగే సంతకం పెట్టారు కదా, బాగా
తల మాట మాట్లాడబాకండి అయ్యా. సరే ఐడియా లేదులే భయ్యా, మనం మనం పోలీ ఎస్ఐ గారు ఎస్ఐ గారు లాగా తెలివితేటలు మనకు లేవు. ఏం వచ్చి పడుతుంది, ఏముంది వచ్చేదైతే
మే మేము ఒక పది మందిని పది మంది రమ్మన్నాం, అందరూ అవసరం లేదు మాకు, రాసుకుంటాం.
సార్ మీకు అవసరం లేదు సార్, ఏముంటుంది వచ్చి కూర్చుంటాం లేదు సార్.
కంప్లైంట్ చేయకపోవడం అండి సార్, చెప్పిన రాకపోవడం, కంప్లైంట్ చేయకపోవడం అంతే.
ఉరేసేయండి, ఏముంది ఉరేసేయండి.
సరే
ఆయన ఏమో ఎవరో టైప్ కొడతా సంతకం పెడతారు కదా, ఆయన ఏం చేస్తాడు?
చెప్పాలి కదండి ఆయన. అయ్యో ఆయన ఏదో పడి పెట్టంటే బూతులు మీ రేపు పొద్దున ఉదయాన్నే ఉంచాలి కోర్టులో అయింది చూసుకోకపోతే అండి.
ఆయన ఏం చేస్తాడు? ఏమన్నా కొట్టేయని పోలీస్ ఆయన కొడితేనే సెక్షన్లు కరెక్ట్గా లేవు, తపాసి కేసు సెక్షన్లు పెట్టారు.
ఎవరినండి
హోంగార్డ్ని కొడితే ఏం చేశారు?
ఏం పట్టకుండా రిమాండ్ ఎందుకు వేయడు మరి?
యా? ఎందుకు చేశారు? సె- తర్వాత ఏ- తర్వాత ఎందుకు సెక్షన్ ఆర్డర్ చేశారు? ఏమంటే సెక్షన్ ఆర్డర్ చేస్తే మేము ఎందుకు పడేశారు? సెక్షన్ ఆర్డర్ చేస్తే మేము పడేశారు తర్వాత.
సార్, పంచాయతీ త్రీ వన్ సిక్స్ ఎఫ్ఐఆర్ కట్టగలమా చెప్పండి?
ఎందుకు కట్టలేదు?
ఇంత ఎలా కడతాం?
దేని మీద?
మెడికల్ సర్టిఫికేట్ లేకుండా.
దేని మీద ఆయన కడతారు? ఆయన స్టేషన్కి అన్ని సార్లు వస్తేనే, స్టేషన్కి ఆయన స్టేషన్కి అన్ని సార్లు వస్తేనే అతను నువ్వు రాలేదు, మాకు కంప్లైంట్ చేయలేదు అని చెప్పి కేసు కట్టంటే ఇది పెద్ద ఇష్యూ ఏంటంటే, మీ పోలీసు వాడిని కొడితే కొన్ని పోలీసు వాడు నేరం చేశాడా? డబ్బులు అడిగాడా? కూర్చుంటే నా కొడక కూర్చుంటావా, నేను వస్తే లేచిన నమస్కారం పెట్టమని కొడితే ఏం సెక్షన్ పెట్టారు?
సంతకం పెట్టించేసుకొని పంపించేయండి అన్నారు.
అడిగితేనే ఇవ్వట్లేదు. మేము అనేది ఏంటంటే అడిగితేనే ఇవ్వట్లా.
అన్నారనేది తెలిసింది మాకు వార్త.
మేము అడిగితేనే ఇవ్వట్లేదు.
స్టేషన్కి వెళ్ళొద్దన్నారు.
ఎవరన్నారు? చాలా తప్పు మాట్లాడేది, చాలా తప్పు మాట్లాడేది, చాలా తప్పు మాట్లాడేది.
సార్, మీతో నేను నిన్న కూడా ఏం మాట్లాడాను సార్? సారు రేపు పొద్దున్నే ఊళ్ళో అనకాపల్లిలో ఉన్నారు, రేపు పొద్దున ఉంటారు, రేపు పొద్దున్న
బాబు, మీరు
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.